గాళిదేవరు తర్వాత భాగం. దేవుడి కాడికి నైవేద్యం లేకుండా వెళ్ళటమా దొరా? బుర్రగోక్కుంటూ నేల చూపులు చూశాడు మాంకు. పెద్ద దొరలని ఎంటేసుకొత్తేవో ఏటపోతేనా వెయ్యొద్దోటి ఏడిసావు, త్వరగా రా అన్నాడు సోమయ్య. ఇదో వచ్చేస్తాను. మాంకు ఇళ్లల్లోకి పరిగెత్తి 3 కోడి పెట్టెలు తీసుకొచ్చాడు. ఎంత డబ్బోసినా ఎయ్యనని కూసున్నారు. కాళ్ళట్టుకుని బతిమాలాను. ఛ ఛ దొంగ వెధవ, ఎన్నాళ్ళు వచ్చినా బుద్ధులు మాత్రం మారలేదు అన్నాడు సోమయ్య. చిన్నప్ప కలగజేసుకుని అడిగాడు, ఎంతకు బేరమాడావు? 15 రూపాయలు ఇప్పించేసింది అన్నాడు మాంకు. ఈ కోళ్ళని గాలిదేవరికి నన్ను సమర్పించనీయండి సోమయ్యతో అన్నాడు చిన్నప్ప. జేబులో నుంచి డబ్బు తీసి 15 రూపాయలు లెక్కపెట్టి మాంకుకి ఇచ్చాడు. తలపాగా మడతల్లో నోట్లు దాచుకుంటూ మాంకు అడిగాడు, వీటిల్ని మనం తీసుకెళ్తారా? దొరలు తొందరపడిపోతూ ఉన్నారు. పూజ చేయించే తలికి టైం అవుతుందంటే ఆనాక వచ్చి నేను అట్టించుకెళ్ళి దేవుడికిస్తాను. సోమయ్య మాంకుని మళ్ళీ తిట్టపోయాడు. అది మంచిదే అన్నాడు చిన్నప్ప. ముసలాడు ఆ బరువు కూడా ఇప్పుడు ఎక్కడ మోసుకురాగలడు? మాంకు నవ్వుతూ కోళ్ళని ఇళ్లలో వదిలేసి చేత కత్తి పట్టుకొని వచ్చాడు. ముందు మాంకు, వెనక సోమయ్య, చిన్నప్ప, అతని బృందం కూలీల ఇళ్ల పక్క నుంచి కొండ లోయలోకి పోతున్న కాలిబాటలో నడక సాగించారు. కాఫీ చెట్లు రెండు వైపులా దట్టంగా మనిషెత్తున పెరిగి ఉన్నాయి. చెట్ల నిండా కాఫీ పిందెలు, వాటి బరువుకి కొమ్మలు ఒరిగి నేలని తాగుతున్నాయి. కొన్ని బాటకి అడ్డం పడ్డాయి. వాటిని ఎత్తి పట్టుకుని వెనక వాళ్ళకి దారి చేస్తున్నాడు మాంకు. అక్కడక్కడ ముళ్ళ చెట్లని నరికి దూరంగా పారేస్తున్నాడు. సన్నటి జారుడుపాటలో అతి కష్టం మీద పడకుండా నడుస్తున్న చిన్నప్పని ముసలివాడి దేహదార్ఢ్యం ఆశ్చర్యపరిచింది. మేనేజింగ్ డైరెక్టర్ వెళ్తున్నప్పుడు మారు మాట్లాడలేక వెనక ఉన్న పట్నం మనుషులు నెమ్మదిగా అడుగు తీసి అడుగేస్తున్నారు. వాళ్ళు తొడుక్కున్న తెల్ల చొక్కాలు, ప్యాంట్లు పసరు జిడ్డు పులుముకున్నాయి. ఆఫీసుకు వేసుకునే సున్నితమైన జోళ్ల మీద మందంగా బురద అంటిపెట్టుకుని ఉంది. వాళ్ళ పరిస్థితి చూస్తే సోమయ్యకి నవ్వు ఆగలేదు. ఇప్పుడు ఈ బాట ఇలా ఉంది కానీ వేసంకాలంలో ట్రంక్ రోడ్ లాగా ఉంటుంది అన్నాడు. అతను ఖాకీ చొక్కా నిక్కరు వేసుకుని నెత్తి మీద టోపీ పెట్టుకుని ఎస్టేట్ దుస్తుల్లో సుఖంగా ఉన్నాడు. అదేటి సాపత్తం దొర, ఆ దారే ఏరు, యానకేరు జనం వస్తారు కదా, అంతలక్క శుభ్రం ఇప్పుడు ఎట్టా వస్తుంది అన్నాడు మాంకు. వేసంకాలంలో ఏమిటి విశేషం అడిగాడు చిన్నప్ప. అప్పుడు గాలిదేవరి జాతర జరుగుతుంది అన్నాడు సోమయ్య.
ఎండ కాత్తంటే సరిపోద్ది కానీ ఓనల్లో ఎవరొత్తారు దొరా? మాంకు అన్నాడు. చలికాలం మాత్రం రావడానికి అవుద్దేటి? ఆహా, అలా కాదు. కాఫీ పూతకి ముందు వర్షాల కోసం దేవర్ని ప్రార్థించడానికి వస్తారు అన్నాడు సోమయ్య. మార్చి ఏప్రిల్ మాసాల్లో అనుకూలమైన వర్షాలు పడితేనే కానీ కాఫీ చెట్లు పూత పట్టవు. ఆ ఒక్క పూత మీద సంవత్సరం పంట ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్కప్పుడు వర్షాలు ఆలస్యమవుతూ ఉంటాయి. అప్పుడు పంట దెబ్బతింటుంది. ఎప్పుడైనా పడకపోవటం కూడా కద్దు. ఆ ఏడాదికి పంట మీద ఆశ వదులుకోవాల్సిందే. ఈ అవాంతరాల నుంచి తప్పించమని కూర్గు ప్రజలు దేవర్ని కొలుస్తారు, జాతర జరుపుతారు. గాలిదేవరు గాలిదేవత, వర్షం దేవత. పెనుగాలులతో ఋతుపవనాల్ని లాక్కొచ్చి సకాలంలో వర్షాలు కురిపించే ఆప్త బంధువు. 5-6 ఎకరాల కాఫీ తోటలున్న సామాన్యుడికైనా, 5-6 వేల ఎకరాల్ని కనిపెడుతున్న కంపెనీ మేనేజర్లకైనా గాలిదేవరి దయా సహాయం అవసరం. అందుకే జాతి మత విచక్షణ, అంతస్తుల భేదాలు పాటించకుండా అందరూ ఈ ఉత్సవంలో పాల్గొంటారు. అంత మాగత్యం ఉండబట్టే గుర్రాల దొర ఈ దారి ఊళ్ళోళ్ళందరికీ వదిలిండు అన్నాడు మాంకు. గుర్రాల దొర అంటే మ్యాంగిల్స్, చిన్నప్పతో చెప్పాడు సోమయ్య. మంగిలీసు దొరే. మా కండిషన్ మరిసి గుర్రమెక్కి సవారీ చేస్తే గెలిచేవోడి ఈ భూపంచకంలో నేడని ఓరు. పులియేటకెళ్తే కత్తి తుపాకీ అక్కర్లేదు అన్నాడు మాంకు. అందుకే ఇంటికి పరుగుచ్చుకున్నాడు అన్నాడు సోమయ్య. పోన్నే దొర, మా రాజు వెళ్ళిపోవడమే నయ్యం. దొరసాన్నమ్మకి ఈ ఓనలు వరదలు పట్టియు కావు. సీమగడ్డనే ఉంటా ఒక్కోతరికి వచ్చిపోతా ఉండేవారు అన్నాడు మాంకు. అప్పుడు ఈ తోట అమ్మకుండానే ఉంటే ఇప్పుడు కాఫీ తెస్తున్న ధరలకి కుబేరుడైపోయేవాడు అన్నాడు సోమయ్య. ఎదవ డబ్బు ఆడికున్నది చాలదేటి. కాలిబాట వాళ్ళని చదువునైన ప్రదేశంలో పెద్ద వృక్షం కిందకి తీసుకొచ్చింది. చెట్టు కింద 3 అడుగుల ఎత్తున రాతి ముక్కలు మట్టి కలిపి దిమ్మ వేసి ఉంది. దాని మీద చతురస్రాలుగా పగలగొట్టిన తెల్ల రాళ్లతో కట్టిన చిన్న ఇనపెట్టె లాంటి చీకటి గది. లోపల విగ్రహం రూపురేఖలు చెక్కని ఒక రాయి, దాని పక్కన త్రిశూలం, రాతి మీద పెద్ద నెడ్పాటి ఎర్రని కుంకుమ బొట్టు. చెప్పులు ఇడిసేసి దేవురికి దండం పెట్టుకోండి అన్నాడు మాంకు. చుట్టుపక్కల మొలిచిన బంతి చెట్ల నుంచి పువ్వులు తెంపుకు వచ్చి తలోటి పంచిపెట్టాడు. ఇప్పుడు ఎట్టేయండి అనగా దొరల పేరు చెప్పి కోడిపెట్టలు నేత్తా అన్నాడు. అంత దగ్గరగా మాట్లాడుతూ ఉంటే మాంకు నోట్లోంచి సారావాసన గుప్పుమని కొట్టింది. ఇదేనా గాలిదేవరి గుడి? అప్పటి వరకు నోరు మెదపని తెల్లబట్టల మనుషుల్లో ఒకతను ఆశ్చర్యంగా అడిగాడు.
ఇదే నమ్మకం లేకుండా ఉందా? పట్నాల్లో గుళ్ళలాంటి పెద్ద కట్టడాలు ఊహించుకున్నట్టున్నారు నవ్వాడు సోమయ్య. సిన్ని గుడిగందా అని ఎగతాళి చేయబోకండహో, మరిగంటే దేవరికి కినుకొచ్చిన మగాత్తం చూపగలదు అన్నాడు మాంకు. ఎవరేమన్నారా? సోమయ్యకి తన మాటల్లో ఎక్కడైనా అపరాధం స్ఫురించిందేమోనని భయం ఆశ్రయిస్తే ఎంత దయగా వరాలిచ్చినా ఆగ్రహం వస్తే అంతకు రెట్టింపు పట్టుదల ఉంది గాలిదేవరికి అన్నాడు తక్కిన వాళ్ళ వైపు తిరిగి. అతనికి మేంగిల్స్ పడ్డ కష్టాలు జ్ఞాపకం వచ్చాయి. వాటి గురించి మాట్లాడకుండా ఉండలేకపోయాడు. మేంగిల్స్ కట్టించిన పెద్ద బంగళా పూర్తవస్తున్న రోజులు. అంతవరకు అతను శిథిలమైపోతున్న పాత ఇంట్లోనే ఉండేవాడు. అసలు మెంగిల్స్ బ్రదర్స్ కొన్నప్పుడు ఎస్టేట్ మంచి స్థితిలో లేదు. కాఫీ మొక్కలు తిండి మొహం ఎరగనట్టు ఒడిగిపోయి ఉండేవి. వాటిని సంస్కరించి కొంత డబ్బు చేసుకునే వరకు మెంగిల్స్ భార్య పిల్లల్ని ఇంగ్లాండ్లోనే తన అన్న దగ్గర విడిచిపెట్టాడు. వాళ్ళని ఆశ్చర్యపరిచేటంత పెద్ద బంగళా కట్టి కానీ ఎస్టేట్లో ఉండను అనేవాడు. చివరికి బంగళా కట్టగలిగాడు కానీ దాని భోగం అనుభవించలేకపోయాడు. ఆ బంగళా వంటగది నుంచి వాడిని నిండిపోవటానికి కట్టిన సిమెంట్ కాలువ గాళిదేవుడి విగ్రహం పక్కగా పోయేది. అది దేవరికి అపచారమని వంటగదిని మార్చమని కూలీ జనం మెంగల్స్ని ప్రాధేయపడ్డారు. అతను నవ్వి వాళ్ళని పొమ్మని కసిరాడు. దేవరికి ఆగ్రహం కలుగుతుందని, అప్పుడు కీడు మొడవటం తప్పదని హెచ్చరించారు. మెంగిల్స్ లెక్క చేయలేదు. మూఢనమ్మకాలన్నీ విసుక్కున్నాడు. పైగా అనుకున్న రోజుకు ముందే వేయదలుచుకున్న కుర్చీలు, బల్లలు, ఇతర సామాన్లతో ఇల్లు నిండకముందే కొత్త బంగళాకి మారాడు. ఆ రోజు నుంచి అతని కష్టాలు మొదలయ్యాయి. గుర్రపు స్వారీకి వెళ్ళినవాడు చెయ్యి విరగ్గొట్టుకుని వచ్చాడు. తర్వాత తర్వాత అతను తాగుతున్న గ్లాసులు మాయమయ్యేవి. ప్లేట్లలో భోజనం బదులు రాళ్లు కనిపించేవి. తలుపులు జాగ్రత్తగా బిగించిన గరాజులో కారు రాత్రిళ్ళు స్టార్ట్ అయ్యి హారన్ మోగటం ప్రారంభించేది. ఇటువంటిదే ఇంకా లెక్కలేనన్ని గాలిదేవుడి నిదర్శనాలని అందరూ పోరు పెట్టారు. మెంగిల్స్ భయపడ్డాడు. కానీ తొందరగా లొంగలేదు. ఇల్లు మారిన 10వ రోజున తన చిన్న కొడుకు హఠాత్తుగా చచ్చిపోయాడని ఇంగ్లాండ్ నుంచి కేబుల్ వచ్చినప్పుడు మాత్రం అతని ధైర్యం సడలిపోయింది. దానికి తోడు ఆ ఏడాది సకాలంలో వర్షం పడక కాఫీ చెట్లు సరిగ్గా పూత పొయ్యలేదు. వెంటనే ఎస్టేట్ బేరానికి పెట్టి పాత ఇంట్లోకి మారిపోయాడు. ఏటి చేద్దాం, రాతట్టాగుంటే ఆ ఏల వచ్చేతల్లికి బుద్ధి అట్టా చేయిస్తుంది. ధర్మరాజంటి పెబులకి పెడసరం బుద్ధి పుడతాదని కలగంతామా అన్నాడు మాంకు.
గుడి కట్టమని పురమాయించాడని మ్యాంగిల్స్ మీద వీడికంత అభిమానం. మాంకు వైపు తిరిగి అన్నాడు సోమయ్య. దాంట్లో ఏమాత్రం మిగిల్చావురా? దొరలు పరాశకాలు ఆడుతున్నారు అన్నాడు మాంకు. ఈ గుడి నువ్వే కట్టావా? చిన్నప్ప అడిగాడు. అవును దొర, తప్పు చేసిందని శిక్షకి గుడి లేపిండు గుర్రాల దొర. నన్ను సూత్నానికి ఉండమన్నిండు. శానా డబ్బైపోయినాది. నాది కాంతో కూంతో అడ్డాది అన్నాడు మాంకు. సోమయ్య నవ్వాడు. మ్యాంగిల్స్ వదిలేసిన బంగళాకి వెళ్ళడానికి ఇక్కడి నుంచి దారి ఉందా? సోమయ్యనే చిన్నప్ప అడిగాడు. ఏరా? మాంకు వైపు చూశాడు సోమయ్య. అదేటి దొరా, ఈ చెట్టు వెనకాల గుట్ట మీద ఉన్నది, అది గదే బంగళా. కొట్టిన దారేటి లేదు. పోగలమా అన్నాడు చిన్నప్ప. అందరూ బంగళాకి బయలుదేరారు. చిన్న గుట్ట మీద విశాలమైన భాగం చదును చేసి ఉంది. ముళ్ళ తుప్పలు, అడవి మొక్కలు ఇంటి చుట్టూ దట్టంగా పెరిగి ఉంది. ఇంటి తలుపు ఎవరో పీకేసినట్టున్నారు. గుమ్మాలు సగం పైన చెదలు తినేసో ఊడిపోయో ఉన్నాయి. అక్కడక్కడ కిటికీలకు ఒక్కొక్క గాజు పెంకు వేలాడుతుంది. కప్పు మీద మచ్చుకైనా ఒక్క పెంకు లేదు. పెంకులన్నీ మాంకు పట్టుకుపోయి ఉంటాడు అన్నాడు సోమయ్య. అమ్మో, ఈ బంగళా సరుకు అంటుకోవటమే అన్నాడు మాంకు. నీ ఇంటికి పెంకులు కలప ఎక్కడి నుంచి వచ్చినాయిరా? మాంకు ఇంటివైపు చూపించాడు సోమయ్య. వాళ్ళు ఎక్కి వచ్చిన దారికి ఎడంగా అరటి చెట్ల మధ్య కనిపించింది. కూలీల ఇళ్లలా లేదు, కొంచెం పై అంతస్తుకు చెందినట్టు ఉంది. వీడు కాంట్రాక్టర్ అయ్యాక స్వయంగా కట్టుకున్నాడు అన్నాడు సోమయ్య మళ్ళీ. రగతం ఓడ్చి గడించిన సొమ్మెట్టి కట్టించేను అన్నాడు మాంకు. సోమయ్య పెద్ద నవ్వు నవ్వాడు. కూలిపోయిన ముందు గుమ్మంలో నుంచి చిన్నప్ప బంగళాలో ప్రవేశించాడు. తక్కిన వాళ్ళు అనుసరించారు. పెద్ద బంగళా. మ్యాంగిల్స్కి చాలామంది పిల్లలు ఉండేవారట. ఆరుగురు అనుకుంటాను. తలుక గది కట్టించి అతిథుల కోసం ఇంకొకటి కట్టించాడు అన్నాడు సోమయ్య. ఇది స్నానాల గదిలా ఉంది. రెండో తెల్లబట్టల మనిషికి స్నానాల గది చూస్తే ప్రాణం లేచి వచ్చింది. స్నానాల గది పొడుగు వెడల్పు ఎత్తు చూసి ఎన్ని మొజాయిక్ పెంకులు వెయ్యాలో ఒక్క నిమిషంలో అంచనా వేసేశాడు. స్నానాల గదులు మొజాయిక్ పెంకులు ఉంటే నీకు ఇంకేమీ అక్కర్లేదు నవ్వాడు చిన్నప్ప. మేనేజింగ్ డైరెక్టర్ మెప్పు అతని సంతోషంలో ముంచి ఎత్తింది. అన్నేళ్ల క్రితం కూడా ఇంత విశాలంగా స్నానాల గదులు కట్టారంటే నమ్మలేకుండా ఉన్నాను అన్నాడు. దీంట్లో వేసిన తొట్టెలవి చూస్తే మరీ ఆశ్చర్యపోదురేమో మీరు. ఇంగ్లీషు తయారీలో ప్రత్యేక రకానివట అన్నాడు సోమయ్య. చూస్తే కళ్ళు జిగీల్మనేది. సముద్రం నడాన్ని ముంచేసిండ్రు అన్నాడు మాంకు. హా? తెల్లబట్టల మనిషి ప్రాణం కొట్టుకుపోయింది. అవును, బెంగళూరు సముద్రంలో పారేయించేశాడు మెంగిల్స్ అన్నాడు సోమయ్య. ఎందుకు?
వాటికి గాళిదేవర శాపం తగిలింది. మళ్ళీ పాత ఇంటికి పోతూ మ్యాంగిల్స్ కొత్త బంగళా స్నానాల గదుల్లో తొట్టెలు, షవర్లు, అద్దాలు, అప్పటికి తయారై వచ్చిన కొద్దిపాటి కుర్చీలు, సోఫాలు వంటి విలువైన సామాన్లు రెండెడ్ల బండ్లకేసి పట్టుకుపోదామనుకున్నాడు. మొదటి బండి 100 గజాలు నడవకుండానే ఒక ఎద్దు కూలిపోయి చచ్చిపోయింది. ఈ అపశకునంతో సామాన్లు ఎస్టేట్లో ఉండటానికి వీలు వల్ల కాదు, దూరంగా పారేయాలని గోల బయలుదేరింది. అమ్మేయకపోయారా? అడిగాడు తెల్లబట్టల మనిషి. అమ్మడంలాగే ఉంది. పడిపోయిన బండిలో వస్తువులు తిరిగి బంగళాకి చేరవేయటానికే ఎవరినీ ఒప్పించలేకపోయాడు మెంగిల్స్. ఎంత డబ్బు ఆశ చూపించినా ఒక్క లారీ డ్రైవరు, బండివాడు బరువు తీసుకెళ్లి పారేయటానికి ధైర్యం చేయలేదు. చివరికి ఆ కిరస్తాని బొట్లేరు తోలుకెళ్ళిండు. అల్లంతెత్తు కెరటం లెగిసిందంట ఆటిని గిరాటేసేతడికి అందిపుచ్చుకున్నాడు మాంకు. నిజంగా సముద్రంలో పారేయలేదట కదా అన్నాడు చిన్నప్ప. మాంకు ఒకటి రెండు నిమిషాలు సంకోచించాడు. ఏటో ధర నాకు తెల్దు, ఆడయన్నీ అట్టుకెళ్ళి వ్యాపార పెట్టండిని ఇక్కడోళ్ళు గుసగుసలాడుకునేవారు అన్నాడు. మీరెవరూ మళ్ళీ బట్లన్నీ చూడలేదా? ఏటి దిగి ఆడు బాగడిపోయాడంటూ ఏడుతూ ఉండటానికి ఆడ ఉండేటోడిని నేను. సేవుంటే నువ్వు సంపాదించాలా? వాడు డబ్బు గడించిన విషయం నిజమేనన్నమాట అన్నాడు సోమయ్య. అదేవో నాకేడు తెలుస్తుంది, ఎట్టా గడిచిందో ఏ పాటి గడిచిందో. నేను ఆడికాడికి పోనేదు, ఆడు నాకు చెప్పలేదు. ఈ కుసుద్దపు వెధవలు కూసిందే. ఆ వెనకాల ఆడింకా పెద్దోడైపోయిందంటూ ఏడిసివోరు. తెరగడుతాను దొర, పుంజీడు పింగాణి చిప్పలుచ్చుకుని లచ్చలు గడించటానికి ఆడి చేతిలో మాయమంత్రం ఉందేటి? పింగాణి చిప్పల వాటి విలువ నీకు తెలిసినట్టు లేదు. తెల్లబట్టల మనిషి మనస్సు చివుక్కుమంది. సశేషం. మిగతా భాగం రేపు.